మనం వన్నెస్ లోకి వెళ్ళాలి అంటే అతి ముఖ్యంగా ఉండాల్సింది ప్రేమతత్వం అండ్ సేవాతత్వం. సో వాటి గురించి మాట్లాడతారా మేడం?
తప్పకుండానండి. ప్రేమ అన్నది ఏమిటి ప్రేమ కాదో తెలుసుకుంటే ప్రేమ అంటే ఏమిటో తెలుస్తుంది. ఎందుకంటే ప్రేమన్నా ఎప్పుడైతే ఆ అనంతమైన ఆత్మతత్వం అనుభూతి ఉందో అక్కడ ప్రేమ, కంపాషన్ ఇవన్నీ సహజంగా ఉంటాయి. ఎందుకంటే అది పూర్ణ స్థితి. అయితే మనం సామాన్యంగా పొజెసివ్నెస్, నాది అనుకోవడమే ప్రేమ అనుకుంటాం. పొజెసివ్నెస్ ప్రేమ కాదండి. అలాగనే ఆధారపడడం, ఒకరి మీద ఆధారపడమే ప్రేమ అనుకుంటాం, అది ప్రేమ కాదు. అలాగనే మనం సెక్స్ అన్నది అది యానిమల్ టెండెన్సీ కానీ అది ప్రేమ కాదు. ఈ విధంగా what is not love, love real love jealousy లేదండి. అంటే ఈ ప్రేమ అన్నది యూనిఫైయింగ్ ఫోర్స్, చరాచర జగత్తంతటినీ కల్పించే అంతటిని అనుసంధించే ఒక శక్తి అనమాట. అందుకని దీన్ని మనం అది ఒక వ్యక్తినో ఒక గ్రూపునో ప్రేమించే ప్రేమ కాదండి. ప్రేమ అన్నది స్పాంటేనియస్ స్ప్రింగ్, అలాగా అది ప్రే ఒక స్ప్రింగ్ అనమాట. It cannot love limited, ఒక వ్యక్తిని పరిమితం అవ్వదు, ఒక జ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్కి. అలాగే నేను ప్రేమిస్తున్నానని నేను ఉన్నంత వరకు ప్రేమ లేదండి అక్కడ. సామాన్యంగా మనం భార్య భర్తని ప్రేమిస్తున్నాడు అనుకుంటాం. భార్య భర్తని ప్రేమలోనండి, అలాగే లవర్ ప్రేమించే ప్రేమికుడు ప్రేమికురాల్ని ప్రేమిస్తున్నాడు అన్నది ఒకసారి చూద్దాం. అందులో ఆ ప్రేమికురాలు తనకి అభిరుచులకు అనుగుణంగా తనకి ఆ ప్రేమికురాలు వల్ల సౌఖ్యం వస్తే, సంతోషం వస్తేనే ఈయన ప్రేమిస్తున్నాడు. అంటే అర్థం ఏమిటండి? తన సంతోషాన్ని, తన సౌఖ్యాన్ని, తన అభిరుచుల్ని తాను ప్రేమించుకుంటున్నాడు, అమ్మాయిని ప్రేమిస్తున్నాను అనుకుంటూ. సేమ్ థింగ్ వైస్ వర్సా, అబ్బాయి అమ్మాయి అమ్మాయి అబ్బాయిని ప్రేమించినప్పుడు కూడా తనని తనే ప్రేమించుకుంటుంది. ఇదంతా సెల్ఫ్ love. అదేవిధంగా భార్య భర్తని ప్రేమించడంలో, భార్య భర్త భార్యని ప్రేమించడంలో కూడా ఆ భర్త తనకి భర్త వల్ల స్టేటస్ వచ్చినా, భర్త వల్ల వచ్చే సౌఖ్యం, భర్త వల్ల వచ్చేటటువంటి ఇతర స సదుపాయాలు అవి భార్య ప్రేమిస్తున్నది. మనం బాగా అనలిటికల్ గా చూస్తే విశ్లేషణాత్మకంగా వాటినే ప్రేమించుకుంటున్నాం. ఇవి రాకపోతే ఏ భార్య భర్తని ప్రేమించట్లేదు, భర్త భార్యని ప్రేమించడు. అంటే same thing love of mother and child, son or daughter. అంటే ఒక దగ్గర ఒక అబ్బాయి పదేళ్ల అబ్బాయి తోటి కృష్ణమూర్తి గారని వరల్డ్ ఫిలాసఫర్ మాట్లాడుతూ ఆ అబ్బాయి అంటాడు, నే నాకు ఒంట్లో బాగోలేకపోతే మా అమ్మ వాళ్ళు ఎందుకంత వరి అయిపోతారు అంటే, మీ పేరెంట్స్కి ప్రేమించడం రాదు. వాళ్ళు నీ కోసం కాదు, నువ్వు లేకపోతే తర్వాత వాళ్ళ లైఫ్ ఏమిటని వరి. వాళ్ళు నిజంగా నిన్ను ప్రేమిస్తే నీకొచ్చినటువంటి ఇబ్బందిని ఎలా ఎదుర్కోవాలో వాళ్ళు నీకు చెప్తారు తప్ప వాళ్ళు అలా అవరు. సో నువ్వు ఈ వయస్సు నుంచే ప్రేమించడం నేర్చుకో అంటే నేర్చుకో అంటే you you love so that ఇప్పుడున్న ప్రపంచంలాగా అంటే ద్వేషాలు యుద్ధాలతో ఉన్న ప్రపంచం కాకుండా ఒక నూతనమైన ప్రపంచం, ప్రేమతో స- సహృదయంతో సమరసతతో ఉన్న ప్ర ప్రపంచం మనం స్థాపించాలంటారు. ఈ విధంగా ప్రేమ అనేది మనం ఏదైతే ప్రేమ అనుకుంటున్నామో అది self love, it's not that love. అందుకని ప్రేమ అన్నదండి ఎలా అయితే ఆ స్వస్వరూప జ్ఞానమే అంటే మన స్వరూపమే ప్రేమ గనక మనం ఏది ప్రేమ కాదో తెలుసుకుంటే అప్పుడు మనలో ఉండేదే ప్రేమ. అది నిరంతరాయంగా ఉంటుంది, అది చరాచర జగత్ అంతా వ్యాపించి ఉంటుంది. అక్కడ ప్రేమిస్తున్నాను నేను అనే ప్రేమికుడు లేడు, ప్రేమించడమే ఉంది.
ఇప్పుడు మరి ఇవన్నీ ఇంటలెక్చువల్ గా చాలా బుక్స్ లో చదువుతాం, చాలా మంది దగ్గర వింటాము, కానీ ఒక్కసారి ప్రాక్టికల్ గా ఇవన్నీ ఆ ఆచరించేకొస్తే అప్పుడు మనకి అది అడ్డు వస్తుంది, మన అహంకారం కానీ, జెలసీ కానీ, మీరు చెప్పినట్టు మన అవసరాలు కానీ, సో ఇవన్నీ అడ్డు వస్తాయి. సో అలాంటప్పుడు ఎలా ఈ సెల్ఫ్ love దాటుకొని, ఈ బ్లాక్స్ అన్ని దాటుకొని ఆ యూనివర్సల్ love ని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు మనం?
Very good question. ఏంటంటేనండి, ప్రతి నిత్యం మనం ఐడెంటిఫికేషన్ విత్ the బాడీతో ఉంటాం. మనకో బాడీ ఉంది, పరమాత్ముడా నీకో బాడీ ఉంది అంటాం. ఈ ఐడెంటిఫికేషన్ బాడీ శరీరం, ఆత్మనే శరీరంగా భావిస్తున్నాము గనకే ఇబ్బందులు వస్తున్నాయి. అరిషడ్వర్గము, కామ, క్రోధ, మద, మోహ, లోభ, మాత్సర్యాలన్నీ మన మీద అటాక్ అవ్వడానికి కారణం నేను బాడీని అన్న ఐడెంటిఫికేషనే. నేను సాధారణంగా మనస్సు నాలుగు రకాలుగా పనిచేస్తూ ఉంటుంది. ఒకటి ఆలోచన, రెండు మెమొరీ, మూడు అహం విశ్లేషణ. అంటే ఈ అహం ప్రవృత్తి ఎప్పుడూ కూడా అది మనకి అడ్డుతూ ఉంటుంది అనమాట. ఏ ఐడెంటిఫికేషన్ ఆఫ్ the body ఉన్నప్పుడు నేను అక్కడికి వెళ్ళి నాకేమీ బాగా చూడలేదు, మర్యాద అవ్వలే. ఎవరికి మర్యాద? మనం నిరంతరంగా ఒక ఇల్యూషన్, ఇల్యూషన్ అంటే భ్రాంతిలో జీవిస్తున్నాం. బాడీ నేను అనే ఇల్యూషన్కి అలవాటు అయిపోయాం జన్మ జన్మల నుంచి. అని బిసెంట్ని ఎవరో అడిగారు, నాకు తెలుసండి బాడీ నేను కానని, కానీ నాకు ఎప్పుడు బాడీ నేననే ఎందుకు అనిపిస్తోందంటే ఆమె ఏం చెప్తారు, ఎన్నో జన్మల నుంచి ఇది అలవాటు అయిపోయింది గనక నువ్వు అంత ఎక్కువ ప్రయత్నంతో దాన్ని పోగొట్టుకోవాలి. ఎందుకంటే మనకి చాలా చాలా జన్మల నుంచి శరీరం నేను అనే ఒక భ్రాంతి అలవాటు అయిపోయింది. అది సత్యము కాదు. ఎందుకంటే నా శరీరం, నా బుద్ధి, నా మనస్సు అంటున్నాం. అంటే అక్కడే తెలుస్తోంది కదా, నా నేను బాడీ కంటే వేరేగా ఉన్నాను, కానీ నేను బాడీని అనే భ్రాంతిలో పడాను. ఆ భ్రాంతిని వదిలించుకుంటే అహమే లేదు. అందువల్లే మనం ప్రతి నిమిషము ఈ ఐడెంటిఫికేషన్ని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తే మనకి ఆనందంగా జీవించగలం. ఉన్నదే ప్రేమ.
Wonderful madam. మరి ఆ ఆ ప్రేమతత్వంలోకి వెళ్ళడానికి మనం ఎలాంటి సాధనలు చేయాలి? అంటే ఎలాంటి ఆలోచనలు చేయాలి? అంటే ఊరికనే ఇప్పుడు అరే నేను శరీరం కాదు, నేను శరీరం కాదు అనుకుంటుంటే అది ఒక జపం లాగా అయిపోతుంది కదా మేడం. సో ఎలాంటి
రియాలిటీని అనుభవించాలి. మీరు అన్నది రైటే, అలా జపంగా కాదు. I'm not the body, I'm not the body అనుకోవడం వల్ల కాదు. మనం అంతకంటే మనకి ఆ ప్రజ్ఞ ఉందండి. ఇప్పుడు ఒక దగ్గర మనస్సు పనిచేయకపోతే ఇంకేమీ చెయ్యదని మనం అనుకుంటున్నాం. ప్రజ్ఞాస్థితి పనిచేస్తూనే ఉంటుంది. That is awareness. ఆ అందువల్ల మనం కొంతవరకు మనస్సు సహాయంతో తర్వాత ప్రజ్ఞే ఉంటుందండి. మనస్సు ఎప్పుడైతే నిశ్చలమైపోయిందో నిరంతరంగా ఎరుకలో ఉంటాం మనం. అందుకే మనస్సే అడ్డు. సాధన అంటే ఏమిటి? ఈ అడ్డు తొలగించుకోవడమే. ఆ అడ్డుని తొలగించుకోవడానికి మనం వివేకంతో కొంతకాలం ప్రయత్నిస్తున్నాం. తర్వాత మనస్సు నిశ్చలమైతే అది ప్రకాశిస్తూనే ఉంది, అక్కడే ఉంది. మనం దాన్ని ప్రకాశింప చెయ్యడానికి ఏ ప్రయత్నం చేయక్కర్లే. ఎందుకంటే నేను అదే ఉన్నాను ఆల్వేస్. నేను అది కాదని భ్రాంతిలో పడ్డాను. ఆ భ్రాంతిని తొలగించుకోవడమే నేను చేయాల్సిన పని.
యా మనము ఏదో కావాలి, మనం ఏదో విధంగా మారాలి అని ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉంటాం మేడం. కానీ మనం ఆల్రెడీ అది అని తెలుసుకోవడమే మన యొక్క ప్రోగ్రెస్ ప్రోగ్రెస్ అనేది ఉంటది. Right ma'am?
అవును.
వండర్ఫుల్. సో థియోసఫికల్ సొసైటీకి వస్తే ఇప్పుడు చాలా అద్భుతమైన పుస్తకాలు ఉన్నాయి అని చాలా మంది దగ్గర విన్నాం. అండ్ patriji కూడా ఆ బుక్స్ కంపల్సరీ చదవాలి అని చాలా రికమెండ్ చేస్తూ ఉంటారు. కానీ చాలా బిగినర్స్ కి ఆ బుక్స్ చాలా కష్టం, అర్థం అవ్వడం చాలా కష్టం అని ఒక ఇది ఆలోచన ఉంది మేడం. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
సామాన్యంగానండి ఫలితం కోసం పనిచేయడం మనకు అలవాటు అయిపోయింది. ఇప్పుడు చూడండి, మీరు తిరుపతి వెళ్ళి వెంకటరమణమూర్తి దర్శనం చేసుకుంటే మీ బాధలు పోతాయి అంటే ఓ ఫలితం ఉంది. ఈ సత్యనారాయణ వ్రతం చేస్తే మీకు ధన కనక పుష్ప ఏదేదో అంటే మీ సంతాన అభివృద్ధి అయిపోతుంది అంటూ ఏదో ఫలితం చెప్తారు. థియోసాఫికల్ సొసైటీకి వచ్చేసరికల్లా ఫలితంతో సంబంధం లేని భగవతత్వం. మీరు భగవంతుడి యొక్క ఒక కథ చదివితేనే అంత ఫలితం వస్తే భగవత్ తత్వం లోపలికి వెళ్తే ఎంత వస్తుంది? కానీ ఫలితం కోసం అక్కడ చెప్పరు. ఎందుకంటే you are not the body. ఇవన్నీ బాడీ నువ్వు అనుకున్నప్పుడు వచ్చిన ఫలితాలు కదా. అంతకంటే ఉన్నతమైనది మనకి వస్తున్నప్పుడు నీ నీ నువ్వు బాడీగా ఇహలోకమైన సౌఖ్యాల కోసం ఎలా చెప్తారండి? అది చాలా అజ్ఞానం కదా. అందువలన దివ్య జ్ఞానంకి వచ్చేకల్లా చాలా మంచి సులువైన పుస్తకాలు కూడా ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ప్రస్థానత్రయం అంటారు. At the feet of the master, voice of the silence. At the feet of the మాస్టర్ని కృష్ణమూర్తి గారికి మహా మహర్షి మైత్రేయ గారు డిక్టేట్ చేసినప్పుడు పదిహేను సంవత్సరాల వయసులో రాసిన పుస్తకం. సక ఆ పుస్తకం చదివి కోట్ల మంది ప్రపంచం అంతటి నుంచి మారారట. అది చిన్న పాకెట్ బుక్ లా ఉంటుంది కానీ దాని అర్థాలు మొత్తం శాస్త్రం అంతా తెలిసాక ఏం చేయాలి అనేది అందులో ఉందండి. అందుకని వాయిస్ ఆఫ్ the silence, Mounavani, అది ఆ మేడం బ్లవెట్స్కి అంటే ఏదో ఒక ఆంధ్ర గ్రంథంలోంచి చూసి రాసేయమని చెప్తారు. కొన్ని అందులోంచి తీసుకుందామని కొన్నే తీసుకున్నారు. తర్వాత లైట్ ఆన్ the path అంటే మోక్ష మార్గ ప్రదీపిక. ఈ పుస్తకాల్ని ప్రస్థానత్రయం అంటారు. అంటే ఇది ఫండమెంటల్ గా. అలాగే టెక్స్ట్ బుక్ ఆఫ్ థియాసఫీ అని, మ్యాన్ అండ్ his bodies, మనిషి శరీరాలు, సెవెన్ ప్లేన్స్ ఆఫ్ మ్యాన్, మనిషికి సెవెన్ ప్లేన్స్ లో వర్క్ చేస్తున్నాడని, అలాగే thought, thought power, reincarnation, karma, devachanic plane అంటే స్వర్గం, డెత్ అండ్ ఆఫ్టర్, ఇలా సెవెన్ మాన్యువల్స్ ఉన్నాయండి. అవన్నీ ఫండమెంటల్ గా మనం చదువుతూ ఉంటే అసలు ఒక రకంగా చెప్పాలంటేనండి కాంప్లికేటెడ్ కాదు. మనం ఏ ఫలితంతో సంబంధం లేకుండా సత్యం తెలియాలి అనే ఒక తపనతో చదివితే ఆటోమేటిక్గా అన్నీ అర్థమైపోతాయి. అందులో సీక్రెట్ డాక్ట్రిన్ అనే గ్రంథం ఉందంటే అది ఆమె ముందే రాశారు. మహాత్ములు నాకు ఆకాశిక్ రికార్డ్స్ చూపెట్టారు, అది చూసి రాశానని మేడం బ్లవెట్స్కి చెప్తారు. అంతేకాకుండా ఈ పుస్తకం రాసిన తర్వాత వంద సంవత్సరాల తర్వాత పుట్టిన వాళ్ళకే అది అర్థమవుతుంది. అంతేకాదు ఇప్పుడు వంద సంవత్సరాలు దాటిపోయినా కొందరికే అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే ఆ వన్నెస్ అనుభూతి ఉంటేనే గాని ఆ పుస్తకం అంత సులువుగా అర్థమయ్యేది కాదు. అందుకంటే అది నేను మనస్సుని అన్న భావంతో చదివితే అది అర్థమయ్యేది కాదు. అలాగా పుస్తకాలు ఏవిను అంటే అంత కాంప్లికేటెడ్ కాదు, కానీ అందులో అంటే మనం నేను బాడీని అనే స్థితికి వాటిని తీసుకురావడం కాకుండా మనం కొంచెం ఉన్నత స్థాయిలోకి వెళ్తూ ఆ పుస్తకాలు చదివితే అన్నీ అర్థం అవుతాయండి.